సరే, సత్యవతి ఎన్నో ప్రయాసల కోర్చి అందరినీ బ్రతిమలాడి అందరికీ నచ్చ చెప్పుకుని అన్ని రకాలుగా తన ఎంతో ప్రయత్నంతో కురువంశాన్ని నిలబెట్టింది. కానీ కురువంశాన్ని నిలబెడుతున్నప్పుడు bheeshma చూస్తున్నాడు సత్యవతిని. ఆవిడ పట్టుదల, ఆవిడ నియమాలు, ఆవిడ ఆలోచనలు, ఈ కురువంశం నిలబడడానికి ఎంత కృషి చేయాలో ఆవిడని చూస్తున్నప్పుడు చాలా ఆలోచిస్తాడు. ఎంత మహాత్మురాలు ఇల్లాలు, తనదనుకుని ఏమీ లేకపోయినా సరే వంశం కోసం ఎక్కడి నుంచో పెళ్లి చేసుకుని వచ్చి ఈ వంశం కోసం ఎంత తాపత్రయపడుతోంది, అది కూడా ధర్మపరంగా అని చెప్పేసి అనేక విధాలుగా bheeshma సత్యవతిని సన్మానిస్తాడు, గౌరవిస్తాడు, పాదాలకు నమస్కారం చేస్తాడు. ఇది ఇలా జరుగుతుండగా సరే వీళ్ళు ధృతరాష్ట్రుడు పెద్దవాడయ్యాడు, పాండురాజు పెద్దవాడయ్యాడు, వాళ్ళ వాళ్ళ సంసారాలు వాళ్ళకు వచ్చాయి. ధృతరాష్ట్రుడికి 100 మంది సంతానం. పాండురాజు అక్కడ శాపం వలన అడవులకు పోయి అక్కడ ఒక 5గురు సంతానాన్ని అతను పొందాడు. కానీ అతను శాపం వల్ల మరణిస్తాడు. అతని భార్య కుంతీదేవి 17వ రోజున, పాండురాజు చనిపోయిన 17వ రోజున కుంతీదేవి తన 5గురు పిల్లల్ని వెంటబెట్టుకుని, అనేక మంది ముని పొంగవుల్ని వెంటబెట్టుకుని వస్తుంది హస్తినాపురానికి. ఆ వచ్చినప్పుడు పాండురాజు చనిపోయాడన్న విషయం తెలిసి బోరు బోరుమని ఏడుస్తుంది సత్యవతి. కానీ ఆవిడ తన ధర్మాన్ని ఎక్కడా మర్చిపోలేదు. తన కోడళ్ళని ఇద్దరిని వెంట పెట్టుకుని, అంబికా అంబాలికల్ని వాళ్ళిద్దరినీ వెంట పెట్టుకుని ఎదురెళ్ళి ఆ కుంతీదేవిని గట్టిగా కావలించుకుని, అమ్మా ఎంత కష్టాన్ని ఓరుస్తున్నావు అని ఆవిడ్ని ఓదార్చి, కోడలే కదా మరి, ఓదార్చి లోపలికి తీసుకొచ్చి ఆవిడని అన్ని విధాలుగా సంతోషపరచడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఎవరు? సత్యవతి. తన కోడళ్ళే వాళ్ళు, అంటే కోడలు మనవలు, ధృతరాష్ట్రుడు పాండురాజు సత్యవతికి మనవలు. సరే, ఇలా కొన్నాళ్ళు గడుస్తూ ఉంటుంది. వీళ్ళందరూ పెద్దవాళ్ళు అవుతారు అన్నట్లుగా ఉంది. చిన్న చిన్న దెబ్బలాట్లు వస్తున్నాయి పిల్లల మధ్యన. ధృతరాష్ట్రుడి సంతానానికి, పాండురాజు సంతానానికి ఇంకా చిన్న చిన్న పసిపిల్లలు అయినా సరే వాళ్ళలో చిన్న చిన్న క్రౌర్యపు దృష్టి కనబడుతోంది. అవన్నీ గమనిస్తున్నాడు vyasamaharshi.
ఒకరోజు సత్యవతి దగ్గరికి వచ్చి అంటాడు, అమ్మా గతకాలము మేలు వచ్చు కాలము కంటే అని అంటాడు. జరిగిపోయిన కాలం చాలా మంచిది, ఇంకా రాబోయే కాలంలో ఏమి సుఖం ఉండదు అని చెప్పేసి స్పష్టంగా చెప్తాడు. అంటే నీకు భవిష్యత్తు దుఃఖభరితంగా ఉంటుంది. ఎందుకు అంటే వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ దృష్టిలో, వీళ్ళ ప్రవర్తన నియమావళి చిన్నపిల్లలది చూసినప్పుడు వ్యాసుడికి తెలిసిపోయింది వీళ్ళు కొట్టుకు చస్తారు భవిష్యత్తులో అని. ఆ విషయం చెప్పలేక తల్లికి అమ్మా గతకాలము మేలు వచ్చు కాలము కంటే నేను ఒక్క మాట చెప్తాడు అనేసరికి ఆవిడకి అర్థమైపోయింది తను ఇక్కడ సుఖపడలేదు. ఎందుకంటే వాళ్ళు కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోతారు, నువ్వు ఈ కురువంశం కోసం కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోయి వాళ్ళని పుట్టించావు కదా, మరి నువ్వు వాళ్ళు ఈ కురువంశం కోసం కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోతూ ఉంటారు, అది నువ్వు చూడలేవు. ఏ కురువంశం నిలబడాలని నువ్వు కొట్టుకున్నావో నువ్వు వాళ్ళ పతనం నువ్వు చూడలేవు అమ్మా అని చెప్పి స్పష్టంగా చెప్తాడు. సత్యవతి కూడా ఇక్కడ జ్ఞానమయ్యి విద్వత్తు ఉన్న తెలిసిన స్త్రీ. ఎందుకంటే ఇంతమందితో తిరుగుతూ ఉంటే మరి ఆవిడకి విద్వత్తు తెలియదా? తెలుసు, విద్వత్తు తెలిసిన మనిషి. సరే బాగుంది అనుకుని ఇంకా నా ఉనికి ఇక్కడ అవసరం లేదు, నేను నాయనమ్మని, వీళ్ళకి తల్లిదండ్రులు ఉన్నారు చెప్పుకోవడానికి, మనకెందుకు ఇవంతా ఇంకా అనుకుని తన ఉనికిని అక్కర్లేని సమయంలో తన ఉనికిని చూపించాలని ఆవిడ అనుకోదు. అప్పటి వరకు రాజ్యాన్ని రక్షించాలని చెప్పేసి bheeshma డి పక్కన కూర్చున్నదే ఈవిడే. కానీ ఇప్పుడు వచ్చారు వారసులు, ధృతరాష్ట్రుడు ఉన్నాడు, పాండురాజు ఉన్నాడు. ఇప్పుడు మనం ఇంకా రక్షించవలసిన అవసరం ఏమీ లేదు, మన ఉనికి వీళ్ళకి అవసరం లేదు, ఈ జరగబోయే దుష్కృత్యాలన్నీ మనం చూడవలసిన అవసరం లేదు అనుకుని ఒక్కసారి మనసుకి శాంతి పొందింది. కొడుకుల్ని పిలిచింది, bheeshma డితో చెప్పింది, నాన్న నేను అడవులకి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటానని చెప్పింది. అదేమిటమ్మా ఇవన్నీ వదిలేసి నువ్వు అడవులకి వెళ్ళడం ఏమిటి అని bheeshma డు అంటాడు. కాదు నాన్న, నా ఉనికి ఇంకా అవసరం లేదు అని చెప్పి కోడళ్ళని ఇద్దరిని, కోడళ్ళని వదలలేదు సుమా, మళ్ళీ అంబిక అంబాలికల్ని వాళ్ళిద్దరినీ వెంట పెట్టుకుని తను అడవిలోకి వెళ్ళిపోతుంది. అడవిలోనే తపస్సు చేసి అక్కడ చనిపోతుంది. వీళ్ళిద్దరు కూడా అంబిక అంబాలికలు కూడా అక్కడే వాళ్ళ జీవనం పూర్తి అవుతుంది. తర్వాత కథ వాళ్ళ గురించి మనకేమీ తెలియదు Mahabharatham లో. కానీ ఇక్కడ ఒక్క విషయం మనం చెప్పుకోవాలి. సత్యవతి తన ఉనికి తనకి తన కుటుంబానికి తన అవసరం ఎంతవరకు ఉందో అంతవరకే ఉండాలని ఆలోచించింది. తర్వాత ఉండడం వల్ల మిగిలినవన్నీ కూడా తన మీద పడే నిందారోపణలే. ఇవాళ రోజున మనం ఏం చేస్తున్నాం? నేను ఈ ఇల్లు కట్టించాను, నేను నిన్ను చదివించాను, నేను ఆ ఆస్తి సంపాదించాను, నేను వ్యాపారం చేసి సంపాదించాను అని మనం చాలా కాలం వాటిని పట్టుకుని వేళ్లాడిపోతూ ఆ పిల్లలకి సుఖం లేకుండా మనకి సుఖం లేకుండా చేసుకుంటున్నాం. అంటే మనం అందరం ఇప్పుడు అడవిల్లోకి వెళ్ళిపోవాలని కాదు, కొంచెం దూరం. వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు ప్రాజ్ఞులయ్యారు కదా, వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళు నిలబెట్టుకుంటారు కదా అన్న ఆలోచనతోటి వాళ్ళకి కొంచెం కావాల్సినప్పుడు వాళ్ళు అడిగినప్పుడు మాత్రమే మనం సలహాలను ఇస్తూ మన జీవితాన్ని శాంతిగా ఉంచుకోవాలి అన్న పాఠం చెప్తుంది ఇక్కడ సత్యవతి. నాకు చాలా నచ్చిన విషయం, ముఖ్యంగా ఇవాళ స్త్రీలు కూడా నేర్చుకోవాల్సిన విషయం, ఎక్కువ తాపత్రయపడిపోకూడదు. మనం ఎప్పటి వరకు వాళ్ళకి సలహాలు ఇవ్వాలో అప్పటి వరకే. మనం చచ్చిపోయేదాకా వాళ్ళ సలహాలు ఇస్తే వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారు? ఇంత మంచి అవకాశాన్ని ఈ సత్యవతి పాత్ర వల్ల ఆమె ధర్మ స్వరూపిణి అని నిరూపిస్తూ ఆవిడకి ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే మాట్లాడింది అన్న ఉత్తమమైన విషయాన్ని తెలిపే అవకాశం నాకు ఇచ్చిన పొలిటిక్స్ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తూ నిష్క్రమిస్తాను. మళ్ళీ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.